సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫుర తారానాయక శేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్ఫలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాం కుశపుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖై రహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం పర కరకలితహే లసద్హేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామణికతుంబికస్తూలికాం సమందహసితేక్షణాం సశరచాపపాశాం కుశాం అశేషజనమోహినీమరుణమాల్య భూషాంబరాం జపా కుసుమభాసురాం జప విధో స్మరేదంబికాం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి నెల మాస ఫలితాలు చెప్పుకుందాం. ఇంతకుముందు మూడు నెలలు శుక్రమౌఢ్యమి, వివాహాది శుభకార్యాలు ఏవి జరగడానికి అవకాశం లేదు. మరి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు నుండి మా మరి శుక్రమౌఢ్యం అయిపోయింది. అక్కడి నుంచి లగ్నాలు, శుభలగ్నాలు, మాఘమాసం లగ్నాలు ప్రారంభమవుతున్నాయి. మరి ఈ మాఘమాసంలో వివాహాది శుభకార్యాలన్నిటి కూడా మంచి రోజులు. అట్లాగే తర్వాత మహాశివరాత్రి, ఇది చాలా మనకు హిందూ ధర్మానికి చాలా విశేషమైనటువంటి పండగ. శుభముహూర్తాలు ఫిబ్రవరి పదమూడు నుంచి శుభముహూర్తాలు. తర్వాత ఇది అయిపోయిన తర్వాత పదిహేనవ తారీఖు మాత్రం మహాశివరాత్రి, శివుడికి ప్రీతైనటువంటి రోజులు. ఈ మాఘమాసం ఫాల్గుణ మాసం పూర్తిగా లగ్నాలు ఉన్నవి, మంచి టైములు ఇవి. కాబట్టి అన్ని కార్యక్రమాలకు కూడా చాలా విశేషమైన రోజులు. తర్వాత ఇప్పుడు వస్తున్న పరిస్థితులను బట్టి చాలామంది వివాహం దగ్గరికి వచ్చేప్పటికల్లా చాలా తేడా పడుతున్నారు. ఎట్లా అంటే ముందు పేర్లను బట్టి చూస్తున్నారు. పేర్లను బట్టి చూస్తే తర్వాత తేడా వస్తుంది. పేర్లను బట్టి చూడటం కాదు, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చూడాలి. డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైంను బట్టి వివాహానికి చూడాలి. అట్లా చూడకుండా ఏదో పేరుని బట్టి పులి, మేక, ఆవు, పులి ఇట్లాంటివి చూస్తున్నారు. అది కాకుండా ఎట్లా చూడాలి అంటే మరి భార్యాభర్త ఇద్దరికి కూడా షష్టాష్టకాలు అంటారు. వీళ్ళ రాశికి ఆరో రాశి, వాళ్ళ రాశికి ఎనిమిదో రాశి. ఇది షష్టాష్టకాలు. ఈ షష్టాష్టకాలు కనుక చూడకుండా పెళ్లి చేస్తే పెళ్ళి అయిన తర్వాత నెల తిరగకుండానే వాళ్ళు విడబడిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇది కాకుండా కాల సర్పదోషం, కుజ దోషం, ఇవి ఒకటి, షష్టాష్టకాలు ఒకటి ముఖ్యంగా చూడాలి. ఇవి చూడాలంటే ఇద్దరికి కూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా డేట్ ఆఫ్ బర్త్లు అన్నీ చూసుకోవాలి. ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వివాహానికి ఖర్చు ఎంత ఖర్చు పెడుతున్నారంటే ఒక భోజనం, పాట కచేరీను, మరి సరిగ్గా చెప్పాలంటే మరి ఈ భోజనం ఎట్లా ఉంటుంది, అంతా రకరకాలైన పిండి వంటలు విపరీతమైన ఖర్చు పెడుతున్నారు. బఫే అంటారు. ఈ బఫేలో వాళ్ళు ఇరవై ఇరవై రకాలు చేస్తే వాళ్ళు ముప్పై చేయాలి, వాళ్ళు యాభై చేయాలి, ఒకళ్ళు అరవై చేయాలి, పాట కచేరీ పెట్టాలి. ఈ పెళ్లి జరిగేటప్పుడు ఖర్చు దాదాపు లక్షలు పెడుతున్నారు. కానీ ముఖ్యమైనది పెళ్లి జరగాలి అనేటట్లయితే, పెళ్లి జరిగితే రేపొద్దున భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసి శాశ్వతంగా జీవించాలి. అది కావాలి అంటే సరైన తెలిసిన వాళ్ళ దగ్గర చూపించుకొని పెళ్లి చేయాలి. అట్లా కాకుండా బ్రాహ్మడు లేకపోతే జ్యోతిష్యం చెప్పేవాడు ఇది ఇట్లా చెప్పాలి, దీనికి ఇంత ఖర్చు అవుతుంది అనగానే ఎందుకు ఇంత ఊరికే చెప్పండి, తేలిగ్గా చెప్పండి. తేలిగ్గా చెప్పేది బరువుగా చెప్పేది ఏంటి? తేలిగ్గా చెప్పాలంటే డేట్ ఆఫ్ బర్త్ లేకుండా చెప్పాలి, చెప్పలేము. డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా చెప్పాలి. వీళ్ళ కలయిక ఉంటుందా ఉండదా, విడబడిపోతారా, అది తెలుసుకొని పెళ్లి చేయాల్సిన బాధ్యతలు తల్లిదండ్రులకు ఉన్నాయి. తర్వాత పిల్లలు చదువుకొని ఉద్యోగం చేస్తున్నారు. ఉద్యోగం చేస్తుంటే ఆడపిల్ల మగపిల్లలు కూడా అక్కడ ఉద్యోగం చేస్తున్నారు. వీళ్ళు వీళ్ళు మాట కలిసి మేము ప్రేమించుకున్నాం, మేము పెళ్లి చేసుకుంటాం. వాళ్ళు సెటిల్ అయిపోతారు. సెటిల్ అయిపోయి తల్లిదండ్రుల దగ్గరకు వచ్చి నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, నేను పెళ్లి చేసుకుంటాను. మరి అదే మన కులం కావాలరా గోత్రం కావాలరా అంటే కాదు, నేను ఈ పిల్లనైతేనే చేసుకుంటా, లేకపోతే చేస్తానంటాడు. సరే వాళ్ళు ఒప్పుకోరు, మా దగ్గరికి వస్తారు. ఏమండి మేమిద్దరం ప్రేమించుకున్నాం, మాకు కుదురుతుందా కుదరదా చెప్పండి అని అడుగుతారు. ఏమైనా మీకు కుదరదు అని చెబితే మానుకుంటారంటే మానుకోరు. మానుకున్నప్పుడు మంచిగా చెడ చూసుకోవాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే ముందు జాతకాలు కలిసి లేవో చూడాలి, చూసిన తర్వాత పిల్లలు చూడాలి. అది లేకుండా పెద్దవాళ్ళు కానీ చేసుకుంటే పిల్లలు కానీ స్వతంత్రమైన తీసుకొని ఈ విధంగా చేసుకొని నెల రెండు నెలలు తిరగానే కోర్టుకెక్కి మరి విడాకులు రాక విపరీతంగా కోర్టులో ఇవన్నీ మూలుగుతున్నాయి. లాయర్లు కూడా విసుక్కుంటున్నారు. కాబట్టి నేను చెప్పబోయేది ఏంటంటే ఎవరైనా సరే వివాహాలకి టైము కాబట్టి ఈ టైంలో జాగ్రత్తగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మాత్రం మీరు వివాహానికి కుదురుతుందా లేదా అనేది చెప్పాలంటే మేము చెబుతాం. అయితే దానికి తగిన ఫీజు తీసుకొని చెబుతాం. ఇట్లా చేసుకుంటే మీకు అన్ని విధాలు మంచిది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి నెల రెండవ రాశి వృషభ రాశి. ఈ తులా వృషభయోర్ భృగు, తులా వృషభ రాశులకి శుక్రుడు అధిపతి. ఆ శుక్రుడు నవమంలో లక్ష్మీ స్థానంలో ఉన్నాడు. తర్వాత శని ఏకాదశంలో ఉన్నాడు. ఇంకా సంవత్సరంన్నర పాటు శని ఏకాదశంలో ఉంటాడు. మీకు బాగా కలిసి వస్తుంది. గురువు బాగు ద్వితీయంలో ఉన్నాడు, ధనాధిపతి ఉన్నాడు. మరి శని, శుక్రుడు, గురువు ఈ మూడు గ్రహాలు మాత్రం బాగున్నాయి. కానీ రాహుకేతు మధ్యలో గ్రహాలు పట్టడం చేత కాల సర్పదోషం అంటారు. ఈ కాల సర్పదోషం కూడా ఉంది. మరి కుజుడు వల్ల ఆస్తులు కొనుక్కోవడానికి అవకాశం ఉంది. ఈ రాశి వాళ్ళకి వివాహాది శుభకార్యాలు కూడా చాలా బాగుంది. తర్వాత శని బాగున్నాడు. మోటార్ ఫీల్డ్, ఇనుముకి సంబంధించిన వ్యాపారాలు చేసే వాళ్ళకి అందరికీ కూడా బాగుంటుంది. గురువు ద్వితీయంలో ఉండటం చేత విద్య, ఉద్యోగం, విదేశాలకు వెళ్ళేటువంటి వాళ్ళకి అన్నిటికీ కూడా బాగుంది. కానీ మరి చెప్పాలి అంటే మూడు గ్రహాలు శుక్రుడు, శని, గురువు, మూడు గ్రహాలే బాగున్నాయి. మిగతా గ్రహాలు రాహువు, రవి, బుధుడు, కుజుడు, కేతువు, ఐదు గ్రహాలు బాగాలేవు. ఎందుకంటే మొత్తం ఎనిమిది గ్రహాల్లో ఐదు గ్రహాలు బాగాలేవు, మూడు గ్రహాలు బాగుంది. అందువల్ల మంచి కంటే చెడు ఎక్కువగా కనపడుతుంది. మంచిని చెడగొట్టేది ఎట్లా ఉంటుంది అంటే, మనం వంట చేశారనుకోండి, వంటలో మరి కారం ఎక్కువ వేసినా తినొచ్చు, కారం తక్కువ వేసినా ఎక్కువ తినొచ్చు. ఉప్పు సమానంగా వేయాలి. ఉప్పు ఎక్కువ వేస్తే, తక్కువ వేస్తే మాత్రం మళ్ళీ ఉప్పు వేసి కలుపుకుంటాం. ఉప్పు కనుక ఎక్కువ వేశారంటే ఆ వస్తువు తినకుండా పారేయాలి. అది ఎట్లాగో ఇప్పుడు ఈ ఐదు గ్రహాల వల్ల మంచి గ్రహాలన్నీ కూడా ఉపయోగపడకుండా పోయే లక్షణాలు కనపడుతున్నాయి. అంటే వండ వండిన వంటలో ఉప్పు ఎక్కువ పడితే ఎంత నెయ్యి పోసి చేసినా కూడా పారేయాల్సిందే. అట్లాగే ఇప్పుడు శని, శుక్రుడు, గురువు ఈ మూడు గ్రహాలు బాగున్నాయి. ఈ బాగున్న గ్రహాలు చెడగొట్టడానికి ఐదు గ్రహాలు పూర్తిగా బాగాలేవు. వ్యాపారం బాగాలేదు, తర్వాత వ్యవసాయదారునికి బాగాలేదు, తర్వాత రవి బుధులు బాగాలేరు, ఏ వ్యాపారం కూడా నికరంగా లేదు, రాహుకేతువులు బాగాలేరు, రాక్షస గ్రహాలు. ఈ రాక్షస గ్రహాలు ఎట్లా ఉంటాయంటే నువ్వు ఎంత మంచి చేసినా మరి నీ మీద శత్రుత్వం ఎక్కువగా ఉంటుంది. మంచివాడు అనుకునేవాడు కూడా నీ మీద కక్ష తెచ్చుకొని నిన్ను ఇబ్బంది పెట్టే లక్షణాలు ఉంటాయి. ఇట్లాంటి పరిస్థితుల నుంచి మీరు తప్పించుకోవాలనే ఉద్దేశంతో చెబుతూ ఉన్నాను. ఈ రాశి వాళ్ళు ప్రత్యేకంగా ఏం చేయాలి అంటే, ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళండి, శివాలయంలో ప్రదక్షిణ చేయండి, మారేడు దళాలు శివ శివుడికి ఇవ్వండి. ఇట్లా చేస్తూ ఉంటాం ఒకటి. మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవడం ఒకటి. తర్వాత మీ పితృదేవతలు తల్లి తండ్రి ఉంటారు, వాళ్ళకి జాగ్రత్తగా అన్నం పెట్టడం, భార్యని ఇబ్బంది పెట్టకుండా ఉంటాం. ఎందుకంటే ఈ టైంలో ఏంటంటే కొన్ని గ్రహాలు బాగా లేకపోవటం చేత బయటికి వెళ్ళినప్పుడు ఏదో సమస్య, ఏం సమాధానం చెప్పలేని పరిస్థితులు, బాగా ఇబ్బందులు వస్తాయి. వాళ్ళు ఏం చేస్తారు, ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో భార్య మీద తల్లిదండ్రుల మీద చూపిస్తారు. అట్లా చూపించేట్లయితే ఇంట్లో కుటుంబంలో కలహం వచ్చిందంటే బయట బతకలేవు, ఇంట్లోనూ బతకలేవు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఓర్పు అనేది చాలా అవసరం. ఎవరు ఎంత చేసినా, ఎవరు ఎంత ఇబ్బంది పెట్టా ఓర్పుగా నీ పని నువ్వు చేసుకుని వెళ్ళాలి. ఎట్లా ఉంటుందంటే రెండు చేతులు ఉన్నాయండి, ఇట్లా చేతికి చేయి తగిలితే శబ్దం వస్తుంది, ఓ చేయి ఎంతసేపు ఊపినా శబ్దం రాదు. అది ఎట్లాగో నీతో తగాదా పెట్టుకోవాలని అనవసరమైన తిట్లో మాటలో మాట్లాడుతూ ఉంటారు. ఆ టైము భార్య కూడా ఎదురు తిరగచ్చు, తల్లిదండ్రులు కూడా ఎదురు తిరగచ్చు, నువ్వు చేసే వృత్తి దగ్గర కూడా ఇట్లాంటి సమస్యలు రావచ్చు. ఇట్లాంటప్పుడు నువ్వు ఓర్పుగా సర్దుకొని వెళ్తేనే నువ్వు బయటపడతావు. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాక చాకచక్యంగా నీ పనులు చేసుకోవటమే కాకుండా శని బాగున్నాడు, శని ముప్పై సంవత్సరాలకి ఈ స్థానంలో వస్తాడు. ఈ స్థానంలో నీకు బాగా మేలు జరిగే టైంలో మిగతా గ్రహాలు బాగా లేవు కాబట్టి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. అట్లా డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారా చూపించుకోండి. అట్లా చూడాలంటే మేము మాత్రం దానికి తగిన ఫీజు ఇచ్చి జాతకం చూపించుకోవాలి. స్వస్తి.